జి వలరాజు, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నారాయణ, శ్రీ చైతన్య కార్పొరేట్ విద్యా సంస్థల కబంధ హస్తాల్లో విద్యార్థులు, తల్లిదండ్రులు వారి యొక్క విజ్ఞానం మరియు జవసత్వాలు నలిగిపోతూ ఉన్నాయి. అందులో భాగంగానే ఇవాళ నారాయణ, శ్రీ చైతన్య విద్యాల అక్రమ వ్యాపారానికి అడ్డు అదుపు లేకుండా పోతూ ఉంది. దీనికి సంబంధించినటువంటి విద్యాశాఖ మంత్రి నిద్రపోతూ ఉన్నాడు. విద్యాశాఖ మంత్రికి ఏమాత్రం సోయ లేకోకుండా వ్యవహరిస్తూ ఉన్నాడు. మంత్రి నారాయణ గారి విద్యా సంస్థలు, ఆ విద్యా సంస్థల్లోనే విద్యార్థుల యొక్క మేధస్సుతో ఇంత దుర్మార్గంగా, నికృష్టంగా వ్యాపారం చేయాల్సినటువంటి దుస్థితి, దానికి సపోర్ట్ చేయాల్సినటువంటి దుస్థితి ఈ ప్రభుత్వానికి ఉందంటే అంతకంటే విద్యార్థులకు వేరే దరిద్రం లేదని చెప్పి అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ భావిస్తూ ఉన్నది. ఇవాళ స్పష్టంగా చూస్తూ ఉన్నాం, నారాయణ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి యాడులు, నారాయణ విద్యా సంస్థల్లో మూడో ర్యాంకు, దానికి సంబంధించినటువంటి అదే కళాశాలకు సంబంధించినటువంటి ర్యాంకును శ్రీ చైతన్య విద్యా సంస్థలు, ఈ రెండు ర్యాంకులు ఇవే కాదు, మొత్తం ర్యాంకులు అన్నిటిలో కూడా బోగస్ ర్యాంకులు. వీటికి సంబంధించినటువంటి ర్యాంకులు ఏ విద్యార్థి ఈ కళాశాలలో చదువుకోగా నార్త్లో ఎక్కడో చదువుకున్నటువంటి విద్యార్థులను తీసుకుని వచ్చి టీషర్ట్లు మార్చి విద్యార్థులను ఇవాళ మా ర్యాంకులు అంటే మా ర్యాంకులు అని చెప్పి పోటాపోటీగా డబ్బులు ఉన్నాయి కాబట్టి పత్రికా మిత్రులను కూడా మోసం చేసి ప్రకటిస్తా ఉన్నారు. విద్యార్థుల తరపున, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లిదండ్రుల తరపున రాష్ట్ర ప్రభుత్వానికి, విద్యాశాఖ మంత్రికి ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం. నారాయణ, శ్రీ చైతన్య విద్యా సంస్థల జోబుదొంగ ప్రభుత్వంగా మీ ప్రభుత్వం చలామణి అవుతా ఉంది. మీకు అధికారం ఇచ్చింది విద్యార్థులను, తల్లిదండ్రులను సుపరిపాలన నడిపిస్తారని చెప్పి దొంగలకు కాపలా కాసే ప్రభుత్వంగా చలామణి అవుతా ఉంది కాదండి కాదు నారా లోకేష్ గారు. ఇవాళ శ్రీ చైతన్య నారాయణ సంస్థ నారాయణ విద్యా సంస్థలు చేసేటువంటి అక్రమ వ్యాపారానికి, లేకపోతే వాళ్ళు చేసేటువంటి దొంగ యాడ్లకి ఇరవై నాలుగు గంటలు అవుతా ఉంది. నీ ప్రభుత్వానికి ఇంకా ఎంతసేపు చర్యలు తీసుకోవడానికి టైం పడుతుందని చెప్పి ఏఐఎస్ఎఫ్ కోరుతా ఉన్నది. ఈ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్ఐఓలు ఏం చేస్తా ఉన్నారు, రీజనల్ ప్రాంతీయ సంచాలకులు ఏం చేస్తా ఉన్నారు, విద్యాశాఖ మంత్రి ఏం చేస్తా ఉన్నాడు అని చెప్పి All India Student Federation demand చేస్తూ, ఇది ఈ అంశాల పైన చర్యలు తీసుకోకపోతే విద్యార్థులతో, తల్లిదండ్రులతో కలిసి ప్రత్యక్ష ఆందోళనకు దిగుతామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.